jama jama లేదా జామి ఇది మిర్టేసి కుటుంబానికి చెందిన పండ్ల చెట్టు. మన భారతదేశంలో ప్రతి ఇంట్లో సాధారణంగా పెంచుకునే చెట్టు. దీని రుచి పులుపు, తీపి, వగరు కలగలిపిన రుచిలో ఉండే జామ మనందరికీ తెలిసిందే. జామ పండ్లలో రెండు రకాలు ఉంటాయి. అవి కొన్ని తెల్లగా ఉంటే మరో రకం ఎర్రగా ఉంటుంది. ఈ పండ్లపైన ఉండే పొర కాస్త గరుకుగా, లోపల కండ తెల్లగా కానీ ఎర్రగా లేదా గులాబీ వర్ణం కలిగి ఉంటుంది. ఉష్ణమండల ప్రాంతాల్లో విరివిగా పెరిగే ఈ పండులో శరీరానికి మేలు చేసే ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఈ జామ పండు అనేక అనారోగ్యాలను నియంత్రిస్తుంది. అలాగే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ జామ పండుతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని పలు పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. అంతేకాదు, కొలెస్ట్రాల్ కూడా తగ్గుముఖం పడుతుంది. జామ ఏడాది పొడవునా అడపాదడపా లభిస్తున్న శీతాకాలంలోనే వీటి రుచి అమోఘం. ప్రపంచంలో అన్ని దేశాలలోనూ లభిస్తుంది. ఆసియా దేశాలలో విస్తృతంగా పండుతుంది. ఇది చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది కొలెస్ట్రాల్ను తగ్గించి పేగుల్లో ప్రోటీన్ పరిశుభ్రతను పరీక్షించడంలో సహకరిస్తుంది. జామలో కొవ్వు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కావున బరువు తగ్గాలనుకునే వారికి ఇది మంచి పండు. బొప్పాయి, ఆపిల్, నేరేడు పండు కంటే జామకాయలోనే పోషకాలు, విటమిన్లు, పీచు పదార్థం ఎక్కువగా ఉండడంతో ఇది షుగర్ వ్యాధికి చక్కటి ఔషధం. దీన్ని తినవచ్చు. నీటిలో కరిగే బి, సి విటమిన్లు, కొవ్వులో కరిగే విటమిన్ ఏ జామకాయలో ముఖ్యంగా లభించే పోషకాలు. ఇక జామపండు పై చర్మంలో విటమిన్ సి అత్యధికంగా ఉంటుంది. జామకాయలో ఉండే పీచు పదార్థం వల్ల మలబద్ధకం నివారించబడుతుంది. అలాగే జామ ఆకులను నమలడం వల్ల పంటి నొప్పులు తగ్గడమే కాకుండా ఆకలి కూడా పెరుగుతుంది. పైగా కొన్ని రకాల వ్యాధుల బారిన పడి ఆకలి మందగించిపోయిన వారికి ఇది ఆకలి పుట్టించగలదు. మరియు ఇందులోని ఫోలిక్ యాసిడ్ సంతాన సామర్థ్యాన్ని పెంచడంతో పాటు గర్భస్థ శిశువు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందంట. అందుకే తప్పనిసరిగా ప్రతిరోజు ఒక జామ పండును తినమని వెల్లడిస్తున్నారు నిపుణులు. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.